రెండు బిలియన్ డాలర్ల యుఎస్ ఎయిడ్ నిధులను స్తంభిపజేసిన కేసులో ట్రంప్ సర్కారుకు సుప్రీంకోర్టులో ఎదురు దెబ్బ తగిలింది నిధుల నిలిపివేతపై అధ్యకుడు డొనాల్డ్ ట్రంప్ ఇచ్చిన ఆదేశాలపై స్టే విధిస్తూ ఇటీవల కింద కోర్టు ఇచ్చిన తీర్పును సుప్రీంకోర్టు ఐదు నాలుగు మెజార్టీతో సమర్థించింది ఈ క్రమంలో యుఎస్ డిస్టిక్ కోర్టు న్యాయమూర్తి అమీర్ అలీకి సుప్రీంకోర్టు పలు సూచనలు చేసింది చెల్లింపులు చేయాలని ప్రభుత్వాన్ని ఆదేశించే అధికారం ట్రయల్ కోర్టుకు లేదని స్పష్టం చేసింది ఈ అంశంలో దిగువ కోర్టు న్యాయమూర్తి అమీర్ అలీ స్పష్టతనివ్వాలని ఆదేశించింది యూఎస్ఏడ్ నిధులను స్తంభింపజేసే ఆదేశంపై ఫెడరల్ జడ్జ్ అమీర్ అలీ ఇటీవల తాత్కాలికంగా స్టే ఇచ్చారు తన ఉత్తర్వులను అమలు చేస్తున్నది లేనిది ఐదు రోజుల్లో తెలపాలని ట్రంప్ సర్కార్ను ఆదేశించారు ఈ ఉత్తర్వులను సవాల్ చేస్తూ ట్రంప్ యంత్రాంగం సుప్రీంకోర్టును ఆశ్రయించింది విచారణ జరిపిన ధర్మాసనం జడ్జ్ అమీర్ అలీ ఇచ్చిన ఉత్తర్వులను ఐదు నాలుగు మెజార్టీతో సమర్థించింది నిధుల విడుదల అంశాన్ని ట్రయల్ కోర్టులోనే తెలుసుకోవాలని శ్వేత సౌదానికి సుప్రీంకోర్టు సూచించింది